ధాన్యం రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, మద్దతు ధర లభిస్తుందో లేదో తెలుసుకునేందుకు సీఎం చంద్రబాబు స్వయంగా రంగంలోకి దిగారు. కృష్ణా జిల్లా ఈడ్పుగల్లులో పర్యటించనున్న సీఎం రైతులతో నేరుగా మాట్లాడనున్నారు. అనంతరం అదే గ్రామంలో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులో చంద్రబాబు పాల్గొననున్నారు.
ఆరుగాలం శ్రమించి రైతులు పండించిన ధాన్యాన్ని మద్దతు ధరతో కొనుగోలు చేయడంతో పాటు 24 గంటల వ్యవధిలోనే అన్నదాతల బ్యాంకు ఖాతాల్లో ప్రభుత్వం సొమ్ము జమ చేస్తోంది. దీనిపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నా ధాన్యం విక్రయాల్లో కొన్ని ఇబ్బందులపై మాత్రం ఆవేదన చెందుతున్నారు. రైతుల నుంచి వస్తున్న ఫిర్యాదుల్ని స్వయంగా తెలుసుకునేందుకు సీఎం చంద్రబాబు రంగంలోకి దిగారు. కృష్ణా జిల్లా ఈడ్పుగల్లులో రైతుల వద్దకే వెళ్లి వారి ఇబ్బందుల్ని అడిగి తెలుసుకోనున్నారు. ఉదయం ఉండవల్లి నివాసం నుంచి బయలుదేరి గంగూరు చేరుకోనున్నారు. అక్కడ రైతు సేవా కేంద్రం వద్ద ధాన్యం కొనుగోలు కేంద్రం పరిశీలించి సిబ్బంది, రైతులు, అధికారులతో ముచ్చటించనున్నారు. ఆ పక్కనే ఉన్న వెంకటాద్రి ధాన్యం మిల్లును తనిఖీ చేయనున్నారు. మధ్యాహ్నం ఈడుపుగల్లు చేరుకుని రెవెన్యూ సదస్సులో పాల్గొంటారు. అక్కడ లబ్ధిదారులతో ముఖాముఖి నిర్వహించనున్నారు. రైతులతోనూ ముచ్చటించనున్నారు. ప్రభుత్వం మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు చేయాలని ఆదేశించినా కొన్ని చోట్ల అధికారుల తీరుతో రైతులు ఇబ్బంది పడుతున్నారు. తేమ శాతం అధికంగా ఉందంటూ మద్దతు ధరలో కోత విధిస్తుండటంతో రైతులు తక్కువ ధరకే దళారులకు ధాన్యం విక్రయిస్తున్నారు. తూకంలోనూ మోసాలకు పాల్పడుతున్నారు. రైతు సేవా కేంద్రం వద్ద తూకానికి, మిల్లులో తూకానికి క్వింటాకు సుమారు 7 నుంచి 8 కిలోల తేడా వస్తోందని రైతులు ఆరోపిస్తున్నారు. వీటితో పాటు గోనె సంచుల కొరత, ధాన్యం తరలింపునకు వాహనాల కొరత వంటి ఇబ్బందులు ఉన్నాయి. వీటన్నింటినీ సీఎం అడిగి తెలుసుకోనున్నారు. అలాగే కృష్ణా జిల్లాలో మిల్లర్లు MTU 1262 రకం ధాన్యం తీసుకోవటం లేదు. ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువగా ఇదే రకం ధాన్యం పండిస్తారు. ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా కొనుగోలు చేయాలని ఆదేశించినా అధికారులు మాత్రం మిల్లర్లకే వత్తాసు పలుకుతున్నారన్నది రైతుల ఆరోపణ. కృష్ణా జిల్లాలో పౌర సరఫరాల శాఖలో ముడుపుల బాగోతం రైతులకు శాపంగా మారింది. వీటన్నింటిపై ముఖ్యమంత్రి స్వయంగా రైతుల నుంచి వివరాలు సేకరించనున్నారు.